ఇక ఆకతాయి పనులకి, చిల్లర వేషాలకి కాలం చెల్లినట్టే. డ్రోన్లు వచ్చేసాయి. ఎక్కడో తుప్పల్లో కూర్చుని పేకాడేసాం, ఎక్కడో ఊరవతల కూర్చుని మందేసేసాం, లేదంటే ఎక్కడికో తీసుకెళ్ళి ఏదో ఘనకార్యం చేసేసాం. ఎందుకంటే ఈ మధ్యన ఈ అత్యాచారాలు, రేపులు కూడా ఎక్కువైపోతున్నాయి. చేసేసామంటే మీ మీద డేగ కన్ను, నిఘా కన్ను, అది కూడా డేగ కన్నే అనాలి, డేగలాగా ఒక డ్రోన్ తిరుగుతూ ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఒక రకంగా అప్రమత్తంగా ఉండండి అని చెప్పకూడదు ఇక్కడ, ఎందుకంటే అలాంటి వాళ్ళు అప్రమత్తంగా ఉండకూడదు, దొరికేస్తేనే బెటర్. ఒక రకంగా అలాంటి పనులు చేయకుండా ఉంటే ఇంకా బెటర్. అలాంటి గలీజు పనులకు పులి స్టాప్ పెట్టకపోతే పోలీసులు ఎప్పటికప్పుడు డ్రోన్లను రంగంలో దించేశారు. ఇప్పటికే గోదావరి జిల్లాల్లో కూడా ఆ పైలట్ ప్రాజెక్ట్ కూడా మొదలైపోయింది. ఎస్పీల ఆదేశాల మేరకు సిఐలు అలాగే కొంతమంది ఎస్ఐలు అదే పని మీద ఉన్నారు. ఎక్కువ ఎక్కడైతే పేకాట్లు ఆడతారో, ఎక్కడైతే ఈ నాటు సారాలు లేదంటే మద్యం అక్కడ కాస్తా ఉంటారో, ఎక్కడైతే తాగుతూ ఉంటారో, ఎక్కడైతే ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ ఉంటారో అలాంటి వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెడుతున్నారు. ఒక వెహికల్ తిరుగుతూ ఉంటుంది, ఒక డ్రోన్ ఆల్రెడీ ఒక చోట నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ ఉన్నారు ఏంటి అనేది ఈజీగా వాళ్ళని పట్టేసుకుంటారు, అందులో నో డౌట్. ఇది మొత్తం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మొదలైపోయింది. డ్రోన్ కన్ను పడింది అంటే ఇక తిరిగి ఉండదు, ఎందుకంటే వీడియో ఫుటేజ్ కూడా ఒక సాక్ష్యంగా ఉంటుంది వాళ్ళు ఏం చేస్తున్నారు అనడానికి. ఈజీగా వాళ్ళకి శిక్ష పడుతుంది, శిక్ష నుంచి తప్పించుకునే ఛాన్స్ అయితే ఉండదు. ఏది ఏమైనా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలి.